Hi everyone, welcome to our channel. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు నిన్న నిన్న మాట్లాడుకున్నాం పెన్షన్ గురించి సార్. మరి అసలు అసలు వాలంటీర్స్ ఎలా రియాక్ట్ అవుతున్నారు దాని గురించి, అసలు పెన్షన్లు ఏంటి, అండ్ నెక్స్ట్ ఓవర్ వాళ్ళు సచివాలయం రమ్మంటున్నారు ఏంటి, దీని గురించి ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఎక్కడ చూసినా ఇదే టాపిక్ నడుస్తుంది. దాని గురించి మీరేం మాట్లాడతారు సార్?
యా, వాలంటీర్ల విషయంలో రెండు పార్టీలు అంటే తెలుగుదేశం కూటమి, జనసేన కావచ్చు, ఈ కూటమి కానీ వైసీపీ ఇద్దరు కూడా రాజకీయాలు చేస్తున్నారు. ఇంకా అదేదో అన్నట్టుగా రాజకీయ పార్టీలు రాజకీయాలు చేయకుండా ఏం చేస్తాయి? సో కాబట్టి రాజకీయ పార్టీలు రాజకీయాలు చేస్తాయి కాబట్టి రాజకీయాలు చేస్తున్నారు. కాకపోతే రాజకీయం అనేది ఒకప్పుడు కొంతగా గౌరవనీయంగా ఉండేది, ఇప్పుడు బూత్ అయిపోయింది. ఎరా రాజకీయాలు చేయొద్దురా అంటాం, పాలిటిక్స్ చేయొద్దు నా దగ్గర అంటాం, అంటే ట్రిక్కులు చేయొద్దని.
ఎస్.
సో అలాగా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండని. సో స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండడం ఇవాళ రాజకీయాల్లో సాధ్యం కాదు. స్ట్రైట్ ఫార్వర్డ్గా లేకపోవడమే రాజకీయాల్లో జరిగేది. సో ఆ రకంగా వాలంటీర్ల ఇష్యూలో ముందు నుంచి కూడా తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, వీళ్ళకి ఒక భయం అయితే ఉంది. వాలంటీర్ల వ్యవస్థ వల్ల ఓట్లు, తెలుగుదేశానికి పడే ఓట్లు కూడా ఈ వాలంటీర్లు ఇన్ఫ్లుయెన్స్ చేసి ఏదో భయభ్రాంతం చేయించి తీసుకెళ్ళి వీళ్ళని వైసీపీకి అనుకూలంగా వేసేస్తారన్న భయం ఉంది. ఆ భయంలో వాస్తవం కూడా ఉంది. ఆ భయం ఏమి ఊహాజనితం కాదు. ఎందుకంటే జగన్ ఒక సిస్టమ్ని డిజైన్ చేశాడు. అతను టూ థౌజండ్ నైన్టీన్కి ముందే ఎలక్షన్ హామీల్లో భాగంగానే ఇది హామీ ఇచ్చాడు. హామీ ఇచ్చినట్టుగానే అతను వచ్చాడు. ఇది నిజానికి ఖతర్నాక్ ఐడియా, దేశంలోనే ఎవరికి రాని ఒక ఐడియా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తర్వాత ఇప్పుడు కేరళ ఇమిటేట్ చేస్తుంది, ఇక్కడ తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి నేను కూడా వాలంటీర్ కైండ్ ఆఫ్ సిస్టమ్ని ఇక్కడ పెడతాను, స్టడీ చేయడానికి కూడా ఒక టీంను పంపిస్తాను అన్నాడు. అది జరిగింది. అయితే వాలంటీర్లు అనేది కాన్సెప్ట్ ఏంటంటే ఒక యాభై ఇండ్లకి ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉంటారు. వాళ్ళు వాలంటీర్గా పనిచేస్తున్నట్టుగా పనిచేస్తారు. వాళ్ళకి గౌరవ వేతనం ఐదు వేలు. వాళ్ళు రెగ్యులర్ ఎంప్లాయీస్ కాదు, వాళ్ళకి ఏ రకమైన హక్కులు ఉండవు. సో అటువంటి ఒక వ్యవస్థను క్రియేట్ చేసుకున్నాడు. మ్యాక్సిమం తనకి అనుకూలమైన కార్యకర్తల్ని వాళ్ళనే పెట్టుకున్నారు. అంటే జగన్ చేసిన దాంట్లో డబుల్ ఎడ్జ్డ్ వెపన్ లాంటిది అనమాట అది. అంటే ఇట్లు ప్రజలకు ఉపయోగపడాలి, ఇటు పార్టీకి కూడా ఉపయోగపడాలి. దీని ద్వారా ప్రజలకు ఉపయోగపడేది ఏ విధంగా అంటే, ఇంతకుముందు పెన్షన్ల కోసం కావచ్చు, ఇంకో దానికోసం కావచ్చు, వీళ్ళు వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీసులో లేకపోతే పంచాయతీ ఆఫీస్ దగ్గర పడిగాపులు పడేది. వాళ్ళు రేపు రా అంటారు, రేపు రావాలి, తిరగాలి, ఇలాగా ఉండేది. ముసలోళ్ళు పాపం చాలామంది ఇబ్బందులు ఎదుర్కొన్నవాళ్ళు. అట్లాగే రేషన్ షాపుల దగ్గర పొడుగు పొడుగు క్యూలు ఉండేవి, ఎవరు బ్యాగ్ పెట్టేసి వెళ్ళొచ్చేవాళ్ళు, అలాగంతా ఉండేది. సినిమాల్లో కూడా చూపిస్తున్నారు అప్పట్లో. ఇప్పుడు అవి అవి సినిమాలో చూపించలేదంటే నాకు అర్థమవుతుంది ఆ సీన్లు లేవని. సో అలాగా ఉన్నదాన్ని ముఖ్యంగా జన్మభూమి కమిటీలు తెలుగుదేశం పీరియడ్లో వాటికి బాగా బ్యాడ్ నేమ్ వచ్చింది జన్మభూమి కమిటీలు. సో ఇవన్నీ జగన్ ఏంటంటే ప్రజల్లో తిరగడం వల్ల జగన్కి ఏ ఏ ఇష్యూల్లో ప్రజల్లో అఫెక్ట్ అవుతున్నారు, ఏ ఇష్యూలను ఎలా సాల్వ్ చేయాలనేది ఒక అండర్స్టాండింగ్ వచ్చింది ప్రత్యక్షంగా. దానంతా తను ఆ ప్రజల సమస్యల్ని తనకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలనేది కూడా జగన్ ప్లాన్ చేసుకున్నాడు. టిపికల్ పొలిటీషియన్ ఎవరైనా అలా అదే చేస్తాడు, జగన్ కూడా అదే చేస్తాడు. సో దీనివల్ల ఏమైందంటే ప్రజలకి అనేక రకాల సేవలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మా ఎగ్జాంపులే చెప్తుంటా, మా మదరు ఒంటరిగా ఉంటుంది ఊర్లో, ఆమె ఎవరి ఇంట్లో పిల్లల ఇంట్లో ఉండదు. కానీ ఆమెకు మా పిల్లలు మేము మేము ఆమెకి ఏమీ హెల్ప్ చేయట్లేదు, ఫోన్లు చేయడం లేకపోతే డబ్బులు పంపించడం తప్ప. అక్కడ నిజంగా వాలంటీరే ఆమెకి కొడుకులాగా, అంటే ఏ పని చేయాలన్నా లే ట్యాబ్లెట్లు కావాలంటే కూడా అతను పక్కన టౌన్కి వెళ్ళినప్పుడు బాబు ట్యాబ్లెట్లు తీసుకురా అని చీటీ ఇస్తే ట్యాబ్లెట్లు తెచ్చిస్తాడు, ఈ మీద ఒక యాభై రూపాయలు వంద రూపాయలు టిప్ ఇస్తుంది. ఇలాగా వాలంటీర్ అనే వ్యక్తి ఎప్పుడైనా ఆమెకి అందుబాటులో ఉంటారు. ఇది ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నా. ఇది ఇలాగా చాలామంది వాలంటీర్లు ఏంటంటే ఆ యాభై ఏళ్ళల్లో ఒక రకమైన వాళ్ళ ఇంట్లో మనిషిలాగా అయిపోతారు, రెగ్యులర్ టచ్లో ఉంటారు. యాక్చువల్గా వీళ్ళ వర్క్ నాలుగైదు రోజుల మంత్లో, కానీ ఇట్లాంటి నేను చెప్తున్న ఇలాంటివి కూడా వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి బోత్ వేస్ హెల్ప్ అనమాట. వాళ్ళకి టిప్ వస్తుంది, డబ్బులు వస్తాయి, బయట పనులు ఉంటే వీళ్ళకి కూడా మెల్లగా అలవాటు అవుతుంది ఆఫీసులు, ఎంఆర్ఓ ఆఫీసు, సచివాలయాల్లో. సో మిగతా సేవలు కూడా ఉంటాయి కదా, ఇప్పుడు బర్త్ సర్టిఫికేట్ కావాలి, డెత్ సర్టిఫికేట్ కావాలి, రెవెన్యూ ఆఫీసులో ఏదో పని ఉంటుంది, పాస్బుక్ కావాలి, ఇవన్నీ కూడా వాలంటీర్లు చేయడం మొదలుపెట్టారు. సో ఇటువంటి ఒక సిస్టము ఎవాల్వ్ అయిపోయింది. కరోనా టైంలో నిజానికి ఇది బాగా హెల్ప్ అయింది. ఎందుకంటే అప్పుడు కరోనా టైంలో అంత గందరగోళం ఉండింది. అప్పుడు వీళ్ళు వెళ్ళి టెస్టులు చేయించడం, మందులు ఇవ్వడం అట్లాంటివి. ఇలా వాలంటీర్ వ్యవస్థకి ప్రజలకి మధ్య ఒక అనుబంధం అనేది బాగా ఏర్పడింది, డిపెండెన్సీ కూడా ఏర్పడింది. ఇందులో వాలంటీర్లో అందరూ మంచోళ్ళు అంటే ఎవ ఏ సెక్షన్, ఇప్పుడు డాక్టర్లు ఉన్నారు, డాక్టర్లు అందరూ మంచోళ్ళు అని ఎవరైనా సర్టిఫికేట్ ఇవ్వగలమా? లాయర్లు అందరూ మంచోళ్ళు, మనం జర్నలిస్టులు అందరూ మంచోళ్ళు అని ఎవరైనా ఇస్తారా? కాబట్టి ప్రతి దీంట్లో కూడా మంచి చెడు అనేవి ఉంటాయి. అట్లాగే వాలంటీర్లు కూడా ఉండవు. కాకపోతే ఎంత పర్సంటేజ్ అనేది ఇంపార్టెంట్. సో ఇది జరుగుతున్నప్పుడు తెలుగుదేశం వాళ్ళకి భయం పట్టుకుంది. ఇది ఏంటంటే జగన్ కంప్లీట్గా యాభై ఏళ్ళకి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేశారు. ఆ మధ్య కులగణన స్టార్ట్ చేశారు. సో మొత్తం ఇన్ఫర్మేషన్ డేటా వచ్చేసింది జగన్కి. అందుకని ఎక్కడ ఏ కులాలు ఏ స్థాయిలో ఉండారు దాన్ని బట్టి కూడా ఇప్పుడు క్యాండిడేట్లను పెట్టాడు పెట్టగలిగాడు జగన్. అక్యురేట్ డేటా ఉంది. ఏ నియోజకవర్గంలో బీసీలు, బీసీలలో యాదవులు ఎంత ఉన్నారు, సిట్టిబల్జీ ఎంత ఉన్నారు, ఇంకొక కులం ఎంత ఉంది, ఈ మొత్తం డేటా జగన్ దగ్గర ఉంది. మిగతా వాళ్ళ దగ్గర ఇంత అక్యురేట్ డేటా లేదు. సో ఇది ఇలాగా మల్టీపోల్డ్గా జగన్ దీన్ని ఉపయోగించుకున్నాడు. ఇది తెలుగుదేశానికి ఒక కొరకరాని కొయ్యి అంటారు కదా, అంటే దీన్ని ఏమి చేయాలనేది నిజంగానే కనిపించింది ఎవరికున్నా అది వాళ్ళది న్యాయమైంది. అది దాంతో వాళ్ళు ఏం చేశారు, వీళ్ళని అటాక్ చేయాలా లేకపోతే అటాక్ చేస్తే ఒక సమస్య, చేయకపోతే ఒక సమస్య. సో టెస్ట్ చేసి చూశారు. ఫస్ట్ Chandrababu టెస్ట్ చేశాడు, ఒక మాట అన్నాడు, వీళ్ళు ఆడవాళ్ళు లేని మగవాళ్ళు లేని టైంలో ఆడవాళ్ళు ఉన్న టైంలో పోయి తలుపులు తడతారని ఒక మాట అన్నాడు. కానీ అది బూమరాంగ్ అయింది. ఎందుకంటే అది స్త్రీలందరినీ కూడా అఫెక్ట్ చేస్తుంది కదా, అంటే స్త్రీలు ఎవరన్నా తలుపులు తడితే వాళ్ళకి పడిపోతారు ఏంటి అన్న ఇది ఉంటుంది కదా. సో ఇటువంటి అట్లాగే వాలంటీర్లను కూడా అది రాంగ్ లైట్లో చూపించింది, అంటే అబ్బాయిలు వాలంటీర్లు ఇదే పనిలో ఉంటారు అన్నట్టుగా. ఎందుకంటే గ్రామాల్లో తలుపులు తడితే తెలియకుండా ఉండదు కదా, అంత సీక్రెట్ ఉండదు. రెండో తెలిసిపోతాయి, ఒకసారి తెలిసిపోయినాక వాలంటీర్లకి బ్యాడ్ వస్తుంది. సో ఇవన్నీ ఉంటాయి. ఇవేవి లేకుండా ఆయన టెస్ట్ చేశారు. నిజానికి వ్యతిరేకత వచ్చి సైలెంట్ అయిపోయారు. కానీ పవన్ కళ్యాణ్ ఒకేసారి టెస్ట్ లేదు ఏం లేదు, ఆయన ఎనిమి మన విలన్ మీద కొట్టినట్టుగా వాలంటీర్లను కొట్టేశాడు సీరియస్గా. దాంతో ఒకసారిగా బొగ్గుమన్నారు, ఎక్కడ చూసినా ఇదైంది. దాని తర్వాత మళ్ళీ మార్చుకోవడానికి ట్రై చేసి నేను అట్టం లేదు ఇట్టం లేదు అన్నాడు, కానీ కుదరదు. ఇప్పుడు ఇదేంటంటే సోషల్ మీడియా వీడియోలు అన్నీ ఉంటాయి. రెండోది Y C P social media very active, వాళ్ళు ఇంకా లేనిపోని ఎడిట్లు చేసి దాన్ని ఇంకా రెచ్చగొట్టే విధంగా పెట్టారు. సో ఈ విధంగా వాలంటీర్ల వ్యవస్థ అనేది ఇదే. రెండోది ఏంటంటే Chandrababu ఏం చేశాడంటే దీన్ని ఎన్నికలప్పుడు దీన్ని బ్రేక్ చేయాలనేది ప్లాన్ చేసుకున్నాడు. అయితే తెలుగుదేశం తరపున చేస్తే తెలుగుదేశానికి బ్యాడ్ నేమ్ వస్తుందని ఆయన ఏం చేశాడంటే ఒక కొంత తనకి అనుకూలమైన కొంతమంది మేధావుల చేత ఒక సిటిజన్స్ ఫోరం ఫర్ డెమోక్రసీ అనేది ఒకటి పెట్టించాడు. అందులో సె దానికి సెక్రటరీ వచ్చి Nimmagadda Ramesh కుమార్, అతను తెలుగుదేశానికి సపోర్టర్ అని అందరికీ తెలుసు. సో వీళ్ళు ఏం చేశారు, కోర్టులకు వెళ్ళారు. Andhra Pradesh high court, Delhi high court, supreme court అన్నింటికి వెళ్ళారు. ఫైనల్గా హైకోర్టులు ఏం చెప్పాయంటే ఎలక్షన్ కమిషన్ చేతిలోకి పెట్టేసింది. ఎలక్షన్ కమిషన్ దగ్గర కూడా వీళ్ళు వెళ్ళారు. అట్లాగే అచ్చెన్నాయుడు కూడా ఎలక్షన్ కమిషన్కి ఫిబ్రవరి ఒకటిన ఈసీకి వెళ్ళి అచ్చెన్నాయుడు కూడా కంప్లైంట్ ఇచ్చాడు, వాలంటీర్లని ఎన్నికలకు దూరం చేయండి. సో ఫస్ట్ ఏం చేసింది, వాలంటీర్లని ఎన్నికలకు దూరం చేసింది, ఈవెన్ ఏజెంట్లుగా కూడా ఉండకూడదు అని చెప్పింది. అంతవరకు బాగానే ఉంది. రెండోది ఇప్పుడు ఏం చేసింది, వీళ్ళని అసలు పెన్షన్ పెన్షన్ ఇవ్వద్దు అని చెప్పింది, రేషన్ దగ్గరికి కూడా వెళ్ళొద్దు అని చెప్పింది. అంటే వీళ్ళ వాలంటీర్లని దేనికైతే క్రియేట్ చేశారో ఆ డ్యూటీస్కి దూరంగా ఉండమని ఈసీ చెప్పింది. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే అది కూడా ఎప్పుడు చెప్పింది, రెండు రోజుల ముందు చెప్పింది. ఒకటో తేదీ ఇవ్వాలి. ఇవ్వాలంటే ఇప్పుడు ఆల్రెడీ ఫైనాన్షియల్ ఇయర్, బ్యాంకు లీవ్లు ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కూడా మూడో తేదీ ఇచ్చారు, ఏప్రిల్ మూడే. కాకపోతే మా అడగచ్చు ముందుగా ఎందుకు ప్లాన్ చేసుకోవాలని. అది ఎవరిని అడగాలి, జగన్ కాదు, ఈసీని అడగాలి. గవర్నమెంట్స్ అంతా ఇప్పుడు ఈసీ కింద పనిచేస్తుంటాయి. సో ఈసీలు నేను అలాగా చేయలేకపోయారు. ఇప్పుడు ఏంది ఆల్టర్నేటివ్ సడన్గా రావాలి. ఎవరు ఇవ్వాలి ఇప్పుడు ఇళ్ళకి వెళ్ళి? వాలంటీర్లు ఇచ్చేవాళ్ళు, వాళ్ళ దగ్గర అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర యాప్ ఉంది, అవన్నీ ఇప్పుడు మారాలి. సో పైగా వాళ్ళ ఫోన్లు ట్యాబ్స్ కూడా వెనక్కి ఇచ్చామని ఈసీ చెప్పింది. ఇప్పుడు సచివాలయ అధికారులు ఇవ్వాలి. మామూలుగా అయితే సచివాలయ అధికారులు యాప్ని తీసుకోవాలి, వాళ్ళు ఇన్స్టాల్ చేసుకోవాలి, వాళ్ళు ఇప్పుడు వెళ్ళి ఇళ్ళకి వెళ్ళి టెస్ట్ చేయాలి. అంత స్టాఫ్ లేదని చెప్తున్నారు. ఇది కూడా ఎలక్షన్ కమిషనే చేసి ఉండాలి, కానీ ఎలక్షన్ కమిషన్ చేయలేదు. చేయకపోయినప్పుడు జగన్ మీద వీళ్ళు చెప్తున్నారు జగనే ప్లాన్డ్గా చేశాడని. జగన్ కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు, కానీ జగన్ కంట్రోల్లో మిషనరీ ఉందా ఇవాళ? లేదు కదా. ఎలక్షన్ కమిషన్ కానీ ఆదేశిస్తే వీళ్ళు వెళ్ళి ఇవ్వరా? మరి ఎలక్షన్ కమిషన్ ఎందుకు ఆదేశించట్లేదు అనేది మేజర్ ప్రశ్న. దీంతో వైసీపీ మీడియా రంగంలోకి దిగి Chandrababu ఇంత దుర్మార్గంగా చేశాడు, ఇప్పుడు అవాతాత ఎండలో రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు నడవాలి, పోయి కా అక్కడ వెయిట్ చేయాలి అనేది ప్రచారం చేశారు. ఇది ప్రచారమే కదా, నిజం కూడా కదా. కాబట్టి పెన్షనర్లు ఆరు లక్షల మంది పెన్షనర్ సారీ అరవై లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు. అరవై లక్షల ఓట్లు ఇక్కడ పార్టీలు చూసేది. సో ఇప్పుడు అరవై లక్షల మంది తమకు వ్యతిరేకంగా మారుతున్నారు. తెలుగుదేశం ఏం చేసింది, ఒకసారిగా యూటర్న్ తిరిగి పెన్షనర్ల మన వాలంటీర్స్తోనే చేయించండి అని నేను వెళ్ళి ఎలక్షన్ కమిషన్కి చెప్పేసి వచ్చారు. కానీ ఇప్పటికిప్పుడు అది చేయడం సాధ్యం కాదు, ఎందుకంటే వాలంటీర్లు దూరం ఉన్నమంది. ఇంకొండేది సచివాలయాలు. దానికి కూడా ఒక లెక్క తీశారు. పదహైదు వేల మంది సచివాలయ సచివాలయాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. అందులో ఎనిమిది నుంచి పద్నాలుగు ఒక సచివాలయానికి ఎంప్లాయీస్ని లెక్కేస్తే లక్ష ఇరవై ఆరు మంది ఉంటారు. మిగతా బిల్లుగా బిల్లుగా కలెక్టర్లు కావచ్చు, మిగతా సిబ్బంది వన్ ల్యాక్ కలుపుకుంటే వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ ఉన్నారు. ఈ వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ ఎంప్లాయీస్తో ఇండ్లగే పోయి ఇవ్వచ్చు కదా అని వీళ్ళు చెప్తున్నారు. మరి ఇవ్వచ్చు, అది అయితే లాజికల్గానే ఉంది. కానీ మరి ఎలక్షన్ కమిషన్ ఎందుకు ఆ పని చేయట్లేదు అనేది పెద్ద ప్రశ్న. సో ఇప్పుడు ఇది ఏమైందంటే ఓవరాల్గా వీళ్ళిద్దరి రాజకీయాల్లో, వైసీపీ అండ్ తెలుగుదేశం రాజకీయాల్లో సఫర్ అవుతుండేది మాత్రం ఈ వృద్ధులు. వాళ్ళు ఎండల్లో నిలబడిపోవాలి, వెయిట్ చేయాలి, టెక్నికల్గా ఏమైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ రేపు రమ్మంటారు. సో ఇది ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్య ఇప్పుడు ఇదే ఉంది. ఇది ఓవరాల్గా నాకు తెలిసి కూటమికే ఎక్కువ నష్టం ఉంది. ఎందుకంటే వైసీపీ దీన్ని బలంగా ఎలా తీసుకెళ్తుందంటే, అసలు మీకు పథకాలే రావు ఈ కూటమి కానీ వస్తే, చూసారా ఇప్పుడు వచ్చిన మీ నోటికాడ కూడు కూడా తీసేస్తున్నారు అని. ఆల్రెడీ Chandrababu నేను వస్తే నాలుగు వేలు ఇస్తాను అంటున్నాడు, ఇప్పుడు ఉండేది మూడు వేలు. సో దాన్ని కూడా ఆయా నమ్మనీయకుండా చేయడానికి వైసీపీ ఉన్నదే తీసేస్తున్నాడు, ఆయన వస్తే నాలుగు వేలు ఆడిస్తాడు, నమ్మకండి నేను ఉన్నాను కదా, నేను మీకు పెంచుతాను అనేది కలిగిస్తున్నారు. అందువల్ల తెలుగుదేశం కూటమి కొద్దిగా టెన్షన్ పడుతుంది. సో పెన్షన్ అనేది వీళ్ళ టెన్షన్కి వచ్చిందని అందరూ చెప్పుకుంటున్నారు.
Yes, thank you sir, thank you.